హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే ఈరోజు మా పెరట్లో ఉన్న తోటకూరని కోస్తున్నాం. చాలా రోజులు అవుతుంది దీన్ని కొయ్యక. చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి చెట్లు. ఇదైతే కోసి 31st స్పెషల్గా దీన్నే కూర వండుతా అని చెప్పి మా ఆవిడ అంది. అందుకోసమనే దీన్ని కోస్తున్నాం ఈరోజు. ఇది ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ చూద్దాం. ఈరోజు అయితే దీని పని పెట్టుకున్నాం. కొయ్యాలి కొయ్యాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇవాళ కుదిరింది. ఇదంది అసలు ఎంత ఎంత అవుతుందో, అసలు మాకు సరిపోతుందా? మాకు చూడటానికి ఇక్కడ 2 చెట్లే కనపడుతున్నాయి, పక్కన ఇంకొక 2 చెట్లు ఉన్నాయి. అసలు మాకు ఇది సరిపోతుందా లేదా ఏంటో, ఎంత ఎంత అవుతుందో చూద్దాం. ఇక్కడ నుంచి ప్రతి ఆకుని కోసినాం. కాకపోతే ఈ ఆకు చూడటానికి చాలా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది ఆకు. అసలు తోటకూర ఆకులు మనం బయట మార్కెట్లలో సంతలలో దొరికే ఆకు ఇంత పెద్దగా ఉండదు, చాలా చిన్నగా ఉంటుంది ఇది. కానీ ఇది ఎందుకో ఫస్ట్ నుంచి కూడా ఇది పెద్దగా, ఇప్పుడు దాన్ని కొమ్మలు అవన్నీ కొయ్యకపోతే ఇంకా చాలా హైట్ అవుతుంది అది. కొన్ని చెట్లు మాత్రం చిన్నగానే ఉన్నాయి నార్మల్గా ఉండే వాటికి లాగే. అందుకని సరే మొత్తం కోసేద్దామని చెప్పి అది ఇది అన్నీ కోసేస్తున్నాం. ఆవిడ మొత్తం ఇగుర్లు కొమ్మలు అన్నీ అందిని కాడికి అన్నిటినీ కోసేసింది. ఈ తోటకూరతోని ఎప్పుడూ చెయ్యని కొత్త వెరైటీ వంట చేస్తా అని చెప్పి చెప్తుంది నాకు. మరి ఏం వంట చేస్తుందో చూడాలి. మన ఇంట్లో కాసే ఏదైనా కానీ మనకి మంచిగానే ఉంటాయి, ఎందుకంటే మనం ఇటేం మందులు కొట్టం, మనం రోజు పోసే నీళ్ళకే అవి మంచిగా ఎదుగుతూ ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. చూడండి అసలు దీనికి ఒక పురుగు కానీ ఏం కానీ ఏమీ లేదు, మంచిగా ఉన్నాయి. ఇంట్లో కాసిందే. అసలు మేము ఒక విధంగా చెప్పాలంటే ఆ గింజలు, అవి మొలిసిన గింజలు కూడా మేము వేయలేదు, అవే ఆటోమేటిక్గా మొలిసినాయి. అందుకనే మధ్య మధ్యలో వీటిని చేస్తూనే ఉంటాం వంట. కాకపోతే ఈ మధ్యనే కొయ్యలేదు, ఈ మధ్య ఆల్మోస్ట్ 2-3 మంత్స్ అవుతుంది దీన్ని అసలు టచ్ చేయలేదు. మంచిగా ఎదిగిన తర్వాత కోద్దాంలే అని చెప్పి అది బాగా ఎదిగిన తర్వాత ఇవాళ దీన్ని కోద్దామని చెప్పి అనుకున్నాం.
తోటకూర చూడండి ఎంత లేతగా ఉందో. మా పెరట్లో వచ్చిన తోటకూర ఇది. మేము గింజలు చల్లలేదు, ఏం చల్లలేదు, ఆటోమేటిక్గా అదే మొలిసింది.
చాలా వరకు కోసినాం, ఇంకా ఉంది కోస్తా ఉంటే ఇంకా అది వెళ్తూనే ఉంది.
కానీ మంచి తోటకూర, బాగుంటుంది టేస్ట్ ఇది.
చూడటానికి చిన్న ఆకులు పెద్దగా ఉన్నా కానీ ఇంకా ఎంత కోసినా కానీ ఇంకా కింద కింద వరకు ఉన్నాయి ఆ ఆకులు అయితే. చాలా వస్తుంది అనుకుంటా ఇది కోసేసరికి.
మొత్తానికి ఇదైతే మనకు అమ్ముకునేంత కూర అయితే రాదు.
రేపు ఇదేనా మన కూర అయితే?
మనకి ఇంట్లో ఇద్దరు మనుషులకి లేదా ముగ్గురికి వండుకునే ముగ్గురికి తినేంత మటుకి ఇదైతే అయ్యేటట్టుంది.
31st స్పెషలా?
చూడటానికి మాత్రం చాలా కనపడింది, కానీ మనకైతే ఒక ముగ్గురికి ఉడికితే ఒక ముగ్గురికి సరిపోతుంది ఇది, అంతే. మనమైతే దీనివల్ల లాభం అంటూ డబ్బు పరంగా ఏం లేదు, కానీ ఇంట్లో ఒక పూట కూరగా ఇది మనకు పనిచేస్తుంది. మొత్తానికైతే మాకు ఇది తోటకూర ఆల్మోస్ట్ ఒక కవర్ అయితే నిండింది.
కొత్త ఉంటేనే మంచి వాసన వస్తుంది.
రేపు ఈ వంట అనేది చేసిద్దంట, చూడాలి ఎలా ఉంటుందో.
ఉడికేటట్టుంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.